నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒక విషయం, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి అపర చాణక్యుడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎవరైనా ఒప్పుకోవాలా, మంచి ఇంటెలిజెంట్ అని. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎంత తక్కువ ఇన్వాల్వ్ అయితే అంత మంచిది. ఎందుకు చెప్తున్నానంటే, ఇది హెచ్చరిక అనుకుంటారో సజెషన్ అనుకుంటారో మీ ఇష్టం. 2019 ముందు జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పేసి అనవసరమైనటువంటి ఇష్యూస్ని మౌత్ పబ్లిసిటీ ద్వారా, ప్రింట్ మీడియా అన్ని ద్వారా రేకిచ్చాం. దాంతో హీరోని చేసింది టీడీపీ గవర్నమెంట్. ఇప్పుడు కూడా కమ్యూనిటీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆపడం వల్ల జగన్మోహన్ రెడ్డి హీరోని